హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక దాత్రి ఇంకా కేదార్లు ఆదిత్యపురంలో ఉన్న మహల్కైతే వెళ్తారు. వెళ్ళి అక్కడ ఉన్న గుమస్తానైతే కలుస్తారు. ఇక వాళ్ళనే ఫాలో అవుతూ నిషి ఇంకా యువరాజులు కూడా వస్తారు. ఇక వాళ్ళు మహల్లోకి వెళ్ళగానే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విందామని అక్కడే పక్కనున్న ఒక కిటికీలో నుంచి యువరాజ్ ఇంకా నిషిలు చూస్తూ వింటూ ఉంటారు. ఇక అప్పుడే కేదార్ అయితే తన జేబులో నుంచి ఒక ఫోటోని తీసి, నీకు ఈవిడ ఎవరో తెలుసా అని ఆ గుమస్తాని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ గుమస్తా ఆ ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈవిడ ఎవరో నాకు తెలుసు, ఈవిడ ఎవరో కాదు, ఈ సంస్థానానికి యువరాణి, ఈ ఇంటికి వారసురాలు అని చెప్తూ ఉంటాడు. ఈవిడ పేరు సుహాసిని. ఈవిడ కొన్ని ఏళ్ల క్రితం వజ్రపాటి సుధాకర్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకోవడమే కాకుండా ఈ సంస్థానం, ఈ ఆస్తులు నాకు ఏదీ వద్దు అని అతనితో వెళ్ళిపోయింది. అలా వద్దు అనుకుని వెళ్ళిపోయిన తరువాత ఆవిడకి ఒక మగబిడ్డ కూడా జన్మించాడు అని నాకు తెలిసింది అని చెప్పగానే ఒక్కసారిగా దాత్రి, కేదార్ ఇంకా నిషి యువరాజులు షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఇదంతా విన్న కేదార్ అయితే ఆనందంతో ఆనంద బాష్పాలు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక ఎంతో ప్రేమగా ఆ మహల్ చుట్టూ తిరిగి చూసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే యువరాజు అనుకుంటూ ఉంటాడు, అయితే వీడు ఈ ఆవిడ వారసురాలు అంటే వీడు వారసుడా అని షాక్ అయిపోతూ ఉంటాడు. పక్కనే ఉన్న నిషి అయితే ఈ కేదార్ గాడు అనాథ కాదా, ఈ వందల కోట్ల ఆస్తికి వారసుడా అని షాకింగ్గా చూస్తూ ఉంటారు వాళ్ళిద్దరూ. ఇదంతా విన్న దాత్రి అయితే సైలెంట్గా అలా కూర్చుని వింటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.